హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం అందరికీ. వేణుగోపాల స్వామి గుడికి వచ్చానండి. దర్శన భాగ్యం కలిగింది. మీరు కూడా దర్శనం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను వెళ్ళిన ప్రతి దేవస్థానం వీడియోస్ మీకు పెడుతున్నాను, ఎందుకంటే ఆ స్వామివారి కృప మీ అందరికీ ఉండాలని. సత్యభామ అమ్మవారట, దేవుడి పేరు సత్యభామ. వస్తున్నాను. చాలా అలంకారం బాగుంది, చాలా చక్కగా చేశారు రుక్మిణి అమ్మవారి ఈవిడే. చూడండి ఎంత నిండుగా ఉంది తల్లి. విగ్రహం చిన్నదా పెద్దదని కాదు, అసలు కళ అనేది మొహంలో ఉంది చాలా. ఈ వీడియో పది మందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. దేవస్థానం ప్రాంగణం అంతా చక్కగా శుభ్రంగా కడుగుతున్నారండి, ఇట్లా ఉంది.